Praise Lord everyone, how are you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. ఇది జస్ట్ ర్యాండమ్ వీడియో షూట్ చేసుకున్నాను, ఈవినింగ్ రొటీన్ అనమాట. సో ఆఫ్టర్నూన్ గిన్నెలు కడగకపోతే సింక్ మొత్తం అలా గిన్నెల్లో నిండిపోయినాయి. సో మొత్తం కుకింగ్ అన్నీ చేసేసుకున్న తర్వాత cleaning స్టార్ట్ చేశాను. ఎప్పుడైనా పప్పు లేకపోతే టీ, అన్నము, అన్నం పొంగు వస్తుంది కదా, అలాగే ఏమన్నా ఏదో పడిపోయి అలా బ్లాక్ అయిపోయి అసలు cleaning కి చాలా ప్రాబ్లం అవుతుంది. సో నేను ప్రతిసారి చేసేది vinegar and soda. So vinegar వేసేసి సోడా వేసేసి కాసేపు వదిలేసి కాసేపు వదిలేయండి. మీరు మిగతా పనులు చేసుకోండి. ఈ లోపు అది నానిపోతుంది అనమాట. నానిన తర్వాత స్టీల్ స్క్రబ్బర్ యూస్ చేయండి. నార్మల్ దాంతో అయితే మనకు అంత త్వరగా పోదు. సో స్టీల్ స్క్రబ్బర్ యూస్ చేసి దాన్ని క్లీన్ చేసుకోండి. ఈజీగా ఆ స్ట్రెయిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. జస్ట్ చిన్న టిప్. సో ఈ లోపు నేను అది నానే లోపల నేను గిన్నెలు కూడా వాష్ చేసుకున్నాను. ఇది మంచిగా నానిపోయింది. అండ్ నేను ఇక్కడ నార్మల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా గ్రీన్ది, సో అది యూస్ చేశాను అనమాట. సో అది అంత బాగా పనిచేయలేదు. స్టీల్ స్క్రబ్బర్తో మనకైతే ఇలాంటివి ఏమైనా వాషింగ్ ఏమైనా ఉన్నాయనుకోండి, స్టీల్ స్క్రబ్బర్ అయితే మంచిగా యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. దీన్ని కొంచెం ప్రెషర్ పెట్టాల్సి వచ్చింది, ఎందుకంటే టూ డేస్ కంటే ఎక్కువ అయిపోయింది అనమాట ఇది నేను క్లీన్ చేయక, అందుకని బాగా అట్టలు కట్టేస్తుంది. సో ఇలాగా మీరు పెద్ద పెద్దగా లిక్విడ్స్ మనం కొనుక్కొని వాష్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నిమ్మకాయలు ఇవన్నీ అంత పెద్దగా అవసరం లేవండి. ఇలాగ జస్ట్ వెనిగర్ అండ్ సోడా ఉంటాయి కదా మన ఇంట్లో ఎప్పుడు, సో ఇవి రెండింటితో మనము హ్యాపీగా క్లీన్ చేసేసుకోవచ్చు. అండ్ స్టవ్ను కూడా ప్రతిసారి వాటర్తో పెట్టి మనం కడగకూడదు, ఎందుకంటే బర్నర్స్ అనేవి పాడైపోతాయి. సో ఎప్పుడైనా కానీ తుడుచుకోవాలి మోస్ట్లీ, లేకపోతే దానికి ఏదైనా అక్కడ ఆ రౌండ్ బర్నర్స్ ఉన్న దగ్గర ఏదైనా మూతలు కానీ ఏమైనా పెట్టేసి అప్పుడు క్లీన్ చేసుకోండి. దాంట్లోకి అస్తమాలు వాటర్ వెళ్ళాయి అనుకోండి, జంగు పట్టేస్తాయి అన్నమాట. తర్వాత cleaning అయిపోయింది. అండ్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను, ఈరోజు డిన్నర్కి నేను చారు అండ్ పొటాటో ఫ్రై చేశాను. Simple lunch, sorry simple dinner. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. సింక్లో అసలు ఏవి గిన్నెలు లేకపోతే హ్యాపీ ఫీలింగ్, అసలు పనులన్నీ అయిపోయాయా అనిపిస్తుంది. అయితే నేను మొన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు కొన్ని జార్స్ ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. కొత్తవి మార్చేసాను, అంటే టీకి షుగర్కి అవన్నీ మార్చాను. అండ్ అవి రెండు ఉన్నాయి చూసారా జార్లు, పచ్చడి జాడీలాగా, అది మొన్న ఎగ్జిబిషన్కి ఇక్కడ జరిగినప్పుడు తీసుకున్నాను. అది ఆ వ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను. సో దాంట్లో కారం ఇంకా ఉప్పు వేసుకుని పెట్టుకున్నాను అనమాట. సో అది ఈరోజు ఓపెన్ చేశాను. సో జస్ట్ డస్టింగ్ అది చేసుకున్నాను కిచెన్లో సెల్ఫ్స్ అన్నీ కూడా. సో జస్ట్ అలా మీకు చూపిస్తున్నాను. అండ్ cleaning అనేది ఇక్కడితోనే స్టాప్ అయిపోలేదు, ఇంకా ఉంది. సో నాకు నైట్ ఎప్పుడు కూడా నా మెస్సీ మెస్సీ అయిపోతుంది అనమాట ఇల్లు. వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు కదా, ఎక్కడ అక్కడ తీసేసి పెడుతూనే ఉంటారు. సో అవన్నీ క్లీన్ చేసుకోవాలి. దాని తర్వాత పిల్లలకి కొంచెం అన్నం అన్నీ తినిపించేసిన తర్వాత ఇలాగ ప్రేయర్ చేసుకుంటాము. ప్రేయర్ చేసుకున్న తర్వాత మేము ఇంకా డిన్నర్ చేసేస్తామన్నమాట. సో ఇక్కడ ప్రేయర్ కూడా పెద్ద పాప కూడా చేస్తుంది అనమాట, వాక్యం చెప్తుంది, కంఠస్థ వాక్యాలు, తర్వాత ప్రేయర్ చేస్తుంది. సో అలాగ మా ఫ్యామిలీ ప్రేయర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇదండి చిన్న వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో కూడా నాతో షేర్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో. అండ్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. See you all in next video. Bye bye. Praise God. Amen.
ఈ సాయంకాలమున యేసు ప్రభు వేడెదము, దుష్టుండు శోధకుని ద్రొక్కుటకు బలమిమ్ము, భ్రష్టత్వమున మేము పడకుండా కాపాడు. ఈ సాయంకాలమున యేసు ప్రభు వేడెదము. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణ విజయం. అపవాది క్రియలను నాశనం కలుగుగాక. తండ్రి, నీ కార్యం నిరంతరము జయము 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 తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.